బేగంపేటలో ఇద్దరు ఆగంతకులు కలకలం సృష్టించారు. బేగంపేట పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్యాలెస్లోని ఓ ఇంట్లోకి ఇద్దరు ఆగంతకులు చొరబడ్డారు. అయితే వారితో తల్లి కూతుర్లు తీవ్రంగా ప్రతిఘటించారు. ఏకంగా ఆగంతకులపై దాడి చేసి వారికి చుక్కలు చూపించారు. వారి దాడికి తట్టుకోలేక ఆ ఆగంతకులు అక్కడి నుంచి పారిపోయారు. కేకలు వేస్తూ వీరోచితంగా పోరాడి వారి బారి నుంచి బయటపడ్డారు. అక్కడ జరిగే అలజడిని గుర్తించిన స్థానికులంతా ఘటనా స్థలానికి చేరుకుని ఆగంతకులను పట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే వారు పారిపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బేగంపేట్ జైన్ నగర్లో ఉంటున్న అమితా మెహాల్ ఇంట్లోకి గురువారం రాత్రి సమయంలో ఇద్దరు గుర్తు తెలియని ఆగంతకులు ఒకరు హెల్మెట్, మరొకరు టోపీ మాస్క్ ధరించి వచ్చారు. కత్తి, తుపాకీతో ఇంట్లోకి చొరబడ్డారు. ఇంట్లో ఉన్న తల్లి కూతుర్లను బెదిరించి దాడి చేసి చోరీ చేసేందుకు ప్రయత్నించారు. దీంతో ఆ ఇంట్లో ఉన్న తల్లి కూతుర్లు ధైర్యంతో ఆగంతకులను ఎదుర్కొని వారి వద్ద ఉన్న తుపాకీ లాక్కున్నారు. తల్లి కూతుర్ల దాడికి తట్టుకోలేక ఆగంతకులు అక్కడి నుంచి పారిపోయారు. పోలీసుల అదుపులో ఒక నిందితుడు ఉన్నట్టు తెలిసింది. ఆ ఆగంతకులు తెలిసిన వారా లేక బయట నుంచి వచ్చిన దొంగలా అనే కోణంలో బేగంపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే బేగంపేటలో తలకు హెల్మెట్, మాస్కులు ధరించి ఇంట్లోకి ప్రవేశించిన దుండగులను వీరోచితంగా పోరాటం చేసి తరిమికొట్టిన తల్లి కూతుళ్లను నార్త్ జోన్ డీసీపీ రోహిణీ ప్రియదర్శిని సన్మానించారు.